అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Swarnandhra at the rate of two thousand forty seven ఈనాడులో main పేజీలో వార్తలు ఏంటో చూద్దాం. Swarnandhra at the rate of two thousand forty seven అంట, సంపన్నమైన, ఆరోగ్యవంతమైన, సంతోషకరమైన ఆంధ్ర. పది సూత్రాలు ఒక విజన్, స్వర్ణాంధ్రప్రదేశ్ బంగారు భవిష్యత్ ఆవిష్కరణలో మాతో చేరండి. ఆవిష్కరణ అంటే దానికి పది సూత్రాలు: పేదరిక నిర్మూలన, ఉపాధి కల్పన, నైపుణ్యం అండ్ మానవ వనరుల అభివృద్ధి, ఇంటింటికి నీటి భద్రత, రైతు వ్యవసాయ సాంకేతికత, ప్రపంచ స్థాయి పంపిణీ వ్యవస్థ, శక్తి మరియు ఇంధనాల వ్యయ నియంత్రణ, అన్ని రంగాల్లో పరిపూర్ణ ఉత్పాదన, సమగ్ర విధానాలతో స్వర్ణాంధ్ర, అన్ని దశల్లో సమగ్ర సాంకేతికత. పదమూడవ తారీఖు ఇందిరాగాంధీ స్టేడియం విజయవాడలో ఆవిష్కరిస్తున్నారంటండి Swarnandhra at the rate of two thousand forty seven. Interest ఉన్న వాళ్ళు పార్టిసిపేట్ చేయవచ్చు అనమాట అక్కడ. సరే, విజయపు ఎత్తున భావోద్వేగ క్షణం, గుకేష్ కంట నీరు, మనోడే కింగ్, పద్దెనిమిదేళ్లకే ప్రపంచ ఛాంపియన్, చరిత్ర సృష్టించిన Dommaraju Gukesh. World chess title సాధించిన పిన్న వయస్కుడిగా రికార్డు, ఆనంద్ తర్వాత గెలిచిన భారతీయుడిగా ఘనత. హోరాహోరీ పోరులో చైనా ఆటగాడు లిరెన్ ఓటమి. పద్దెనిమిదేళ్ల ఎనిమిది నెలల పద్నాలుగు రోజులంట ఈ ప్రపంచ ఛాంపియన్గా నిలిచిన గుకేష్ వయస్సు. పిన్న వయసులో ఈ ఘనత సాధించిన ఆటగాడిగా చరిత్ర సృష్టించాడు. దిగ్గజం కాస్పరోవ్ పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఐదులో ఇరవై రెండు ఏళ్ల ఆరు నెలల ఇరవై ఏడు రోజులు రికార్డును బద్దలుగొట్టాడు. పదకొండు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలు ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ సాధించడం ద్వారా గుకేష్ సొంతం చేసుకున్న ప్రైజ్ మనీ. రెండో భారతీయుడంట ఆనంద విశ్వనాథన్ ఆనంద్ తర్వాత అతనికంటే పిన్న వయస్కుడు అంట ఇతను. చూడండి మరి, చాలా ఘనత సాధించాడనే చెప్పవచ్చు. పనిచేస్తే ప్రోత్సాహం, లేకపోతే నమస్కారం. కలెక్టర్లైనా మంత్రులైనా అంతే. ఆరు నెలలకోసారి పనితీరు ముదింపు సారీ మదింపు. ప్రజల్లో సంతృప్తే మన అంతిమ లక్ష్యం, ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టీకరణ. నేను టీం లీడర్ని, మీకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాను. ఏ విషయాలైనా నాతో అరవరికలు లేకుండా మాట్లాడండి, వింటాను. కానీ పనితీరు బాగోకపోతే పక్కన పెడతాను. అటు కూర్చున్న మీ మీకైనా ఇటు ఉన్న మంత్రులకైనా అదే సూత్రం వర్తిస్తుంది. ఆరు నెలలకోసారి మీ పనితీరు మదింపు చేస్తాను. సరైన వారిని సరైన స్థానంలో పెడతాను. దగాపడ్డ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలన్నది నా లక్ష్యం. అది సాధించాలంటే ఇది తప్పదు. ఇది కలెక్టర్ల సమావేశంలో చంద్రబాబు గారు చెప్పినటువంటి మాట అనమాట.
జిల్లా కలెక్టర్లైనా మంత్రులైనా పనితీరే ప్రామాణికమని, బాగా పనిచేసిన వారిని ప్రోత్సహిస్తానని, పనితీరు బాగోకపోతే ఒక నమస్కారం పెడతానని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. రెండో రో రెండు రోజుల పాటు జరిగిన కలెక్టర్ల సదస్సు ముగి ముగింపు కార్యక్రమంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. మీరు చేసే పనులు, వాటి వల్ల ప్రభుత్వంపై ప్రజల్లో ఏర్పడిన అభిప్రాయాన్ని ప్రతి ఆరు నెలలకు బేరీజు వేస్తాం. ఇది పొలిటికల్ గవర్నెన్స్. ప్రజలు ఇచ్చిన తీర్పును నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మాపై ఉంది. ప్రభుత్వ కార్యక్రమాల్లో ఎమ్మెల్యేలను భాగస్వాములను చేయండి. అలాగని వారు చెప్పిన పనులన్నీ చేయాలని కాదు. వారు చెప్పారని తప్పుడు పనులు చేస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. చాలా విజనరీగా మాట్లాడుతున్నారండి. కలెక్టర్ల సమావేశంలో తేల్చి చెప్పారనమాట. కరెక్ట్గా పనిచేయండి, ప్రజారంజకంగా పనిచేయండి, ప్రజలకు అవసరమైనటువంటి పనులు కరెక్ట్గా చేయండి అని చెప్పడం జరిగింది. జమిలీ ఎన్నికలపై మరో అడుగు. రెండు బిల్లులకు కేంద్ర కేబినెట్ ఆమోదం. ప్రస్తుతానికి లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలకే పరిమితం. స్థానికంపై తర్వాత నిర్ణయం. ఆర్థిక భారం తగ్గుతుందన్న భాజపా, ప్రజాస్వామ్య వ్యతిరేకమన్న విపక్షం. ముప్పై రెండు పార్టీలు అనుకూలం, పదిహేను వ్యతిరేకం. దేశంలో జమిలీ ఎన్నికలపై మరో అడుగు పడింది. ఈ అంశంపై రెండు బిల్లులకు గురువారం కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇందులో ఒకే దేశం ఒకే ఎన్నికకు సంబంధించిన రాజ్యాంగ సవరణ బిల్లు ఉంది. ఈ బిల్లులను ప్రస్తుతం జరుగుతున్న శీతాకాల సమావేశాల్లోనే ప్రవేశపెట్టాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం. ప్రస్తుతానికి లోక్సభ, రాష్ట్రాల అసెంబ్లీలకు ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించే బిల్లులకే ప్రభుత్వం తీసుకొస్తున్నట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. స్థానిక సంస్థల ఎన్నికలపై తర్వాత నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలిపారు. ఒకే దేశం ఒకే ఎన్నికంటే ఇక నుంచి అంటే ఆర్థికంగా ఇబ్బంది లేకుండా, ఎక్కువ ఖర్చు కాకుండా అనమాట ఎలక్షన్లకి. పదిహేను వేల రూపాయల పదిహేను వేల కోట్ల రూపాయల రుణానికి ఏడీబీ బోర్డు ఆమోదం. అమరావతి నిర్మాణానికి ప్రపంచ బ్యాంకు, ఏడీబీ సంయుక్తంగా రుణం. ఈ నెల పంతొమ్మిదిన ప్రపంచ బ్యాంకు బోర్డు ఆమోదం. అమరావతి నిర్మాణానికి కావలసినటువంటి రుణ సదుపాయాన్ని రుణ సదుపాయాన్ని ఏర్పాటు చేసిందండి, అంగీకరించిందంట మొత్తానికి. నెక్స్ట్, ఫ్రీ హోల్డ్ రిజిస్ట్రేషన్ల నిలిపివేత గడువు పొడిగింపు. అసైన్డ్ తదితర భూములకు యాజమాన్య హక్కులు కల్పించడం, భూముల రిజిస్ట్రేషన్లు నిలిపివేస్తూ తీసుకున్న నిర్ణయాన్ని మరో నెలపాటు పొడిగిస్తూ ప్రభుత్వం గురువారం ఉత్తర్వులు ఇచ్చింది. వైకాపా ప్రభుత్వం నిషిద్ధ జాబితా నుంచి తప్పించిన ఈ భూములను పరిశీలించే దృష్ట్యా వీటి రిజిస్ట్రేషన్లు ఎన్డీఏ ప్రభుత్వం ఆపేసింది. అది పరిస్థితి. ఇంకో నెల రోజులు పొడిగించారంట.
రాబోయే ఐదేళ్లలో దేశంలో యాభై విమానాశ్రయాలు. పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు. రాజమహేంద్రవరం ఢిల్లీ విమాన సర్వీసు ప్రారంభం. రాజమహేంద్రవరం నుంచి అంటే రాజమండ్రి నుంచి డైరెక్ట్గా ఢిల్లీ విమానం ఒకటి సర్వీస్ స్టార్ట్ చేశారంటండి. ఇంతకుముందు లేదు, డైరెక్ట్ ఢిల్లీ అనేది లేదు. బెంగళూరు వెళ్ళి బెంగళూరు నుంచి ఢిల్లీ అలా ఉండేవి ఎక్కడి నుంచైనా సరే. టమాటా రైతు ధర్మాగ్రహం, కిలో ధర ఒక్క రూపాయి కూడా పలకని వైనం, మార్కెట్లో సరుకు పారబోసి రాస్తారోకో. కర్నూలు జిల్లా పత్తికొండ మార్కెట్లో గురువారం టమాటా రైతులు ఆందోళనకు దిగారు. ధరలు గురువారం ఒక్కసారిగా పడిపోయాయి. వ్యాపారులు కిలో టమాటా రూపాయి అంతకంటే తక్కువ ధర చెప్పడంతో రైతులు ఆగ్రహించారు. ఉత్తపుణ్యానికి అమ్ముకోలేమంటూ మార్కెట్ యార్డులోనే నేలపై పారబోశారు. సమీపంలోని పత్తికొండ గుత్తి ప్రధాన రహదారిపై నిరసనకు దిగారు. మంచి నాణ్యత ఉన్న సరుకు కూడా వ్యాపారులు ధర పెట్టడం లేదని, తక్కువకు వేలం పాడుతున్నారని రైతులు మండిపడ్డారు. దీనిపై మార్కెట్ యార్డు కార్యదర్శి కార్నోలీస్ మాట్లాడుతూ వారం రోజులుగా టమాటా ధరల్లో హెచ్చుతగ్గులు ఉన్నా పూర్తిగా పడిపోలేదు. ఈరోజు నాణ్యత లేని సరుకును మాత్రమే వ్యాపారులు తక్కువ ధరకు అడిగారు. తోటల్లో సాగు చేసిన టమాటా క్వింటాళ్లు పద్దెనిమిది వందల రూపాయల వరకు పలికింది. మెట్ట భూముల్లో సాగు చేసిన పంట నాణ్యత దెబ్బతింటుందని వివరించారు. అది పరిస్థితి. కానిస్టేబుల్ అభ్యర్థులకు ఈ నెల ముప్పై నుంచి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఒకటి వరకు నిర్వహించనున్నట్లు పోలీసు నియామక మండలి చైర్మన్ ఎం రవిప్రకాష్ ప్రకటించారు. దేహదారుఢ్య పరి పరీక్షలు అంట, అంటే ఫిజికల్ టెస్టులు. పోలీసులే ఇలాంటి పనులు చేస్తున్నారు చూడండి. ఇంకొక వార్తలో, స్టేషన్లోనే హెడ్ కానిస్టేబుల్ దుశ్చర్య, మహిళా హోంగార్డుతో అసభ్యకర ప్రవర్తన, సస్పెండ్ చేసిన అధికారులు. ఇది పరిస్థితి. మరి సస్పెండ్ చేయటం కన్నా కూడా వాడిపైన మరి పోక్సో కేసు ఎందుకు పెట్టలేదు? వాళ్ళే కేసు నమోదు చేయాలి కదా. అంటే అధికారంలో ఉన్నాడు కాబట్టి సస్పెండ్ చేస్తే దానికి సరైన శిక్ష అవుతుందా? ఏందోలే. సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించండి. ఘటన రోజు నిందితుడు అక్కడ ఉన్నట్లు తేలితే జైలుకే, పిటిషనర్ తరపు న్యాయవాది. ఏసీపీ ఏ ఏపీపీకి సూచించిన హైకోర్టు. తెదేపా కేంద్ర కార్యాలయంపై దాడి కేసు. మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయంపై రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ పంతొమ్మిదిన జరిగిన దా జరిగిన దాడి రోజు తాను నర్సాపేటలోని మేనల్లుడు మేనల్లుడి పెళ్లిలో ఉన్నానంటూ గుంటూరుకు చెందిన వైకాపా కార్పొరేటర్ పి సుబ్బారెడ్డి చెప్పడం, కానీ ఆయన నేర ఘటన ప్రాంతంలో ఉన్నారని సిఐడి వాదిస్తున్న నేపథ్యంలో సిఐడి వద్ద ఉన్న సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించాలని పిటిషనర్ తరపు న్యాయవాది వై నాగిరెడ్డి సహాయ పీపీకి హైకోర్టు సూచించింది. అదండి పరిస్థితి. ఆడేమో నేను లేనంటాడు, వీళ్ళేమో ఉన్నారంటారు.
ప్రాణాలు తీసేలా ప్రభుత్వ కార్యాలయం పాడుపడిపోయినట్టుంది. ప్రభుత్వ కార్యాలయం అది మరమ్మతులు జరగాల. సరస్వతి పవర్ ఆధీనంలో అసైన్డ్ భూములు వాస్తవమే. ఎస్ఎల్ నుంచి కొనుగోలు చేసిన సిమెంట్ కంపెనీ పల్నాడు జిల్లా రెవెన్యూ యంత్రాంగం నిర్ధారణ. పదిహేడు పాయింట్ ఆరు తొమ్మిది ఎకరాల స్వాధీనానికి తహసీల్దార్ ఉత్తర్వులు. కొనసాగుతున్న అటవీ అటవీ భూముల పరిశీలన. ఇన్నాళ్ళు బుకాయించిన జగన్ ఇప్పుడేం చెప్తారో. సరస్వతి పవర్ ఇండస్ట్రీస్ కొనుగోలు చేసినటువంటి భూములు అంటండి ఇక్కడ చూడండి. మరి జగన్ చెప్పేవన్నీ అబద్ధాలే. విద్యుత్ వాహన కొనుగోలుపై ఫైవ్ పర్సెంట్ రాయితీ. రెండు వేల ఇరవై ఏడు మార్చిలోగా కొనే వాహనాలకు ఎక్స్ షోరూమ్ ధరలు వర్తింపు. ఐదేళ్ల పాటు రోడ్ ట్యాక్స్ మినహాయింపు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది ఈవీ పాలసీ రూపకల్పన. అంటే విద్యుత్ వాహనాలు కొనుగోలు చేస్తే ఐదు పర్సెంట్ రాయితీ ఇస్తారంటండి. నడవలేని వారికి వెన్నుదన్ను. విశాఖపట్నం మెడ్టెక్ జోన్లో ఏడాది క్రితం కార్యకలాపాలు ప్రారంభించిన ఆర్మేనియా దేశానికి చెందిన ఖైల్ టెక్ కంపెనీ వినూత్న ఆవిష్కరణ చేసింది. వెన్నుపూస దెబ్బతిన్న వారి కోసం, నరాల సమస్యలతో బాధపడుతూ తనంతట తాను నడవలేని వారి కోసం పవర్ వీల్ చైర్ని రూపొందించింది. దీనిలో కూర్చునే కాకుండా నిలబడి కూడా నడవచ్చు. రిమోట్ జాయిస్టిక్తోనూ ఆపరేట్ చేయవచ్చు. Okay, super. రాష్ట్రమే ఫస్ట్, ప్రజలే ఫైనల్. ఇదే నినాదంతో నినాదంతో పనిచేస్తున్నాం. ఎన్డీఏ ప్రభుత్వ ఆరు నెలలు పాలనపై సీఎం చంద్రబాబు. నేడు Swarnandhra at the rate of two thousand forty seven vision document ఆవిష్కరణ అంటండి. ఈరోజు విజయవాడలో భారీగా కార్యక్రమం ఉంది. అదే ఇందాక చెప్పాను కదా యాడ్, ఆ కార్యక్రమం గురించి రాశారు. ఎవరన్నా వెళ్ళదలుచుకుంటే ఈరోజు వెళ్ళొచ్చు. ఈరోజు అనమాట కార్యక్రమం. కూటమి ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం. గుంటూరులో వైకాపా నాయకుడి అరెస్ట్. తెదేపా కండువా కప్పుకొని టోల్ గేటు అంటూ వసూళ్లకు పాల్పడుతున్న కొరిపాటి కొరిటిపాటి ప్రేమ్ కుమార్, మాజీ సీఎం జగన్తో ప్రేమ్ కుమార్. అది పరిస్థితి. అవంతి గ్రంథి బాయ్ బాయ్. వైకాపాకు ఇద్దరు మాజీ ఎమ్మెల్యేల రాజీనామా. తాడేపల్లి నుంచి జగన్ బ్రిటిష్ తరహా పాలన. నాయకులు కార్యకర్తలు ఇబ్బంది పడ్డారు. మాజీ మంత్రి ముత్తంశెట్టి. నాడు పవన్పై గెలిచి గ్రంథి శ్రీనివాస్ చరిత్ర. అయినా వైకాపాలో చిన్న చూపు చూశారని ఆవేదన.
పదో తరగతి పరీక్షల షెడ్యూల్లో స్వల్ప మార్పు. మార్చి ముప్పై ఒకటిన సాంఘిక శాస్త్రం అంటే కొన్ని సబ్జెక్టుల పరంగా ఆ ఎగ్జామ్స్లో కొన్ని మార్పులు చేశారంటండి. గ్రామాల్లోనూ అన్నా క్యాంటీన్లు మార్చి నెలాఖరులోగా ప్రారంభం. గ్రామీణ ప్రాంతాల్లోనూ అరవై మూడు అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. సూపర్. నదిలో రోడ్డేశారు, ఇసుక దోపిడీకి దారి చేశారు కూటమి నాయకులు పి గన్నవరం శివారులో అంటండి. కొంతమంది ఇంకా అక్రమాలు చేస్తూనే ఉన్నారు, వాళ్ళని కూడా చంద్రబాబు నాయుడు గారు గమనించాలి పూర్తిగా. ఐదేళ్లు వైకాపా నేతలు అడ్డంగా దోచేశారు, వారి పాపాలను వల్లివేస్తూ కాలయాప కాలయాపన తగదు. ఎన్డీఏ ఆరు నెలల పాలనపై షర్మిల. ప్రార్థనా స్థలాలపై ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వద్దు, న్యాయస్థానాలకు సుప్రీంకోర్టు ఆదేశం. మతపరమైన ప్రదేశాలపై ముఖ్యంగా మసీదులు, దర్గాల విషయంలో దేశంలో ఏ న్యాయస్థానం కొత్తగా ఎలాంటి వ్యాజ్యాలను స్వీకరించరాదని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఇది పరిస్థితి. పద్దెనిమిది ఏళ్ళకే ఛాంపియన్ అది ఓకే. రాష్ట్రానికి మళ్ళీ బ్రాండ్ ఇమేజ్ తెద్దాం, కలెక్టర్ని, సెక్రటరీని, మంత్రిని అనుకుంటే కాదు, గత ప్రభుత్వ విధానాలతో కలిగిన నష్టాన్ని సరిచేద్దాం. కలెక్టర్ల సదస్సులో సీఎం చంద్రబాబు. మంచిది. జమిలీ ఎన్నికలపై మరో అడుగు. అన్ని అన్ని పేజీల్లోనూ అంటే అన్ని పేపర్లో కూడా జమిని జమిలీ ఎన్నికల గురించి రాశారండి, ఆంధ్రజ్యోతి వాటన్నిటిలో కూడా. సోషల్ సైకోల భరతం పట్టడానికి ప్రత్యేక చట్టం. సోషల్ మీడియాలో అసభ్యకరమైనటువంటి పోస్టులు పెడుతూ ఉంటారు కదండి, మహిళల గురించి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, అసభ్యమైనటువంటి పదజాలాలు, వాటన్నిటికీ చెక్ పెడుతూ ఒక చట్టం అయితే ప్రత్యేక చట్టం అయితే తీసుకురావడం జరిగింది. ఇక్కడ నుంచి కొంచెం తగ్గుతాయి ఇలాంటివి. నాలెడ్జ్ ఎకానమీలో నెంబర్ వన్గా నిలవాలి సీఎం చంద్రబాబు గారు చెప్పారు. కలెక్టర్లకు సమాన బాధ్యత లోకేష్ గారు చెప్పడం జరిగింది. ఇది మీరు హనుమంతుల హనుమంతుడిలా శక్తిమంతులు, నేను జాంబవంతుడిలా గుర్తు చేస్తున్నా. తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేసే వారిపై చర్యలు తీసుకోండి. కలెక్టర్లకు సిసోదియా కర్తవ్య బోధన. విద్యుత్ ఛార్జీలు మరింత తగ్గాలి. రాష్ట్రంలో విద్యుత్ ధరలు యూనిట్కు ముప్పై నుంచి నలభై పైసలు తగ్గించాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. కలెక్టర్ల సదస్సులో ఇంధన శాఖపై మాట్లాడుతూ రాష్ట్రాన్ని ఎనర్జీ హబ్గా తీర్చిదిద్దాలి, గ్రీన్ కారిడార్లను తయారు చేయాలి, గ్రీన్ హైడ్రోజన్ ఎగుమతులకు పోర్టులు ఉండడం కలిసి వస్తుంది. తగ్గించాలని చూస్తున్నారు. రాజధానిలో విజయవాడ, గుంటూరు కలిసిపోతాయి.
రెవెన్యూ సమస్యల పరిష్కారాన్ని సవాల్గా తీసుకున్న జగనన్న ఇళ్ల కాలనీల అవకతవకలపై విచారణ జరపాలి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఇవన్నీ కూడా నిన్న నిన్న మొన్న అంటే రెండు రోజులు జరిగినటువంటి కలెక్టర్ల సదస్సులో చంద్రబాబు నాయుడు గారు నిర్దేశించినటువంటి దిశానిర్దేశాలు కావచ్చు, మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, ఇవన్నీ కూడా ఇవి ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు జగజ్జేత మన గుకేష్, ఇది ఆల్రెడీ మూడు పత్రికల్లో వచ్చి ఉంటుంది. జమిలి బిల్లులకు సై. ఓకే. రైతు పోరు నేడు అంట. చంద్రబాబు సర్కార్ మోసాలపై అన్నదాతల నిరసనకు వైఎస్ఆర్సీపీ బాసట. అన్ని జిల్లాల్లో కలెక్టర్ కార్యాలయాల వరకు ర్యాలీలు. ఈరోజు వైఎస్ఆర్సీపీ రైతుల్ని కొంతమంది రైతుల్ని సేకరించుకొని వాళ్ళ ద్వారా ఇదేనండి నిరసన కార్యక్రమం అంటారు కదా, నల్ల బ్యాడ్జీలు పెట్టుకుని అలా కలెక్టర్ల కార్యాలయాల వరకు ర్యాలీలు చేస్తారంట. భరణం ఎనిమిది, భరణం నిర్ణయానికి ఎనిమిది సూత్రాలంట. విడాకుల కేసు నేపథ్యంలో సుప్రీంకోర్టు తీర్పు. దేశవ్యాప్తంగా కోర్టులకు దిశానిర్దేశం. ఓ విడాకుల కేసులో భరణం కింద ఐదు కోట్ల రూపాయలు చెల్లించాలని భర్తకు ఆదేశం. బెంగళూరు టెకీ ఆత్మహత్యతో కీల కీలకంగా మారిన భరణం. ఒక టెకీ ఆత్మహత్య చేస్తున్నాడు కదండి, దాని గురించి. మొదలైంది బాబు మార్క్ ఏరివేత. పెన్షన్లన్నీ మూడు నెలల్లో రీవెరిఫికేషన్ చేయించండి. పెన్షనర్లలో అనర్హుల తొలగింపు కార్యక్రమం చేపట్టండి. అవును, ఎవరైతే అనర్హులు ఉన్నారో వాళ్ళకి పెన్షన్ ఇవ్వటం అంత అవసరమా? అది ఇంకొకరికి ఉపయోగపడుతుంది కదా, అది అది మంచి పనే కదా, దాని మీద కూడా ఏడిస్తే ఎలాగా? మీరు కొంతమందికి అరవై సంవత్సరాలు లేకపోయినా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. మరి ఆ పెన్షన్లన్నీ తొలగించారు కదా. వికలాంగులు కాకపోయినా వీడు వికలాంగుడే అని చెప్పి మీరు మంజూరు చేసినటువంటి పెన్షన్లు ఉన్నాయి. అది తప్పంటారు ఇంద్ర స్వామి మీరు. తేమ సాకుతో తేరగా మిల్లర్లు దళారులు ఇష్టారాజ్యం చోద్యం చూస్తున్న సర్కారు ధాన్యం కొనుగోలు గురించి అండి. వైఎస్ఆర్సీపీసీ కార్య కార్యాలయంలో ఘనంగా సెమీ క్రిస్మస్ వేడుక. మెగా డిఎస్సికి చంద్రబాబు మంగళం. మెగా డిఎస్సికి చంద్రబాబు ప్రభుత్వం మంగళం పాడేసినట్లేనని వైఎస్ఆర్సీపీ నేత ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ధ్వజమెత్తారు. ఒకేసారి పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులు భర్తీ చేస్తానంటూ సీఎంగా తొలి సంతకం చేసిన చంద్రబాబు రాష్ట్రంలో యువతను మరోసారి దగా చేస్తున్నారని మండిపడ్డారు. ఆయన గురువారం తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ విద్యా వాలంటీర్ల నియామకం అంటే టీచర్ పోస్టుల భర్తీ చేయట్లేనని చేయనట్లు చేయనట్లేనని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒరే స్వామి, మెగా డిఎస్సి అయిపోయిన తర్వాత కూడా ఏమన్నా మిగిలి ఉంటే విద్యా వాలంటీర్ల ద్వారా వాటిని కూడా భర్తీ చేసి ఏదైతే విద్యా వ్యవస్థలు ఉన్నాయో, అంటే స్కూళ్ళు ఉన్నాయో వాటన్నిటినీ కూడా మంచి మార్గంగా తీర్చిదిద్దుతామని చెప్పాడు రా స్వామి. ప్రతి దానిలోనూ వంకర మాటలు మాట్లాడతారు, వంకర బుద్ధులు మీరుని. నిజంగా ప్రతి ఒక్కటి కూడా వక్ర బుద్ధితో ఆలోచించడమేనండి వీళ్ళు. ప్రతి దానిలోనూ కూడా వక్ర బుద్ధే. ఆరు నెలల అరాచకం అంట. ఆరు నెలల అరాచకం పేరుతోటి వీళ్ళు బుక్ లాగా రాశారు. జమిలీ ఎన్నికల గురించి రాశారు ఈ పేజీలో. ఇవన్నీ సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో ఏమున్నాయో చూద్దాం మెయిన్ వార్తలు. నాకు తెలిసి ప్రపంచ క్రీడాకారుడు చెస్ దాని గురించి రాస్తారు. జమిలీ ఎన్నికల గురించి ఒక మెయిన్ పేజీ వార్త ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఉంటే సెకీ ఒప్పందం మీద, వీటి మీద చూద్దాం. ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ న్యూస్ ఏంటో ఒకసారి పరిశీలిస్తే మనకి క్లారిటీ వస్తుంది అన్నమాట. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజయవాడలో ఈరోజు పేపర్ కదా, దాని గురించి డాక్యుమెంట్ విడుదల చేస్తారు కాబట్టి ఆ కార్యక్రమం గురించి యాడ్. అరవై నాలుగు వేలు ఇదిగోండి చెస్ ఛాంపియన్ గురించి స్పోర్ట్స్ పేజీలో ప్రత్యేకంగా రాశారండి. మెయిన్ పేజీలో కూడా రాశారు. జమిలీకి సై, భూ వివాదాలపై టాస్క్ ఫోర్సు కలెక్టర్ సదస్సు గురించి రాశారు. అమరావతి రై రై ఆరు వేల ఎనిమిది వందల కోట్ల రుణానికి A D B okay okay. Bye bye Jagan అంటూ నీతో వేగల మీకు రాజకీయాల్లోనే ఉండం, మాజీ ఎమ్మెల్యేలు గుడ్ బై చెప్పారు. మాజీ ముఖ్యమంత్రి వ్యవహార శైలిపై తీవ్ర అసంతృప్తి. రాజీనామా లేఖలు పంపిన రాజీనామా లేఖలు పంపిన అవంతి గ్రంథి. ఐదు నెలలకే పాలకపక్షంపై ఎదురుదాడి సరికాదు. ఓటమి తర్వాత జగన్ తప్పు దిద్దుకోలేదు. మొత్తం శెట్టి జగన్కు ఓ విధానమే లేదు. వాలంటీర్లతో కార్యకర్తలకు గుర్తింపు లేకుండా పోయింది. శ్రీనివాస్ బై బై చెప్పారండి జగన్కి. జగన్ విధానాలు నచ్చలేదంట. ఐదు నెలలకే పాలకపక్షంపై ఎదురుదాడి సరికాదు. కరెక్టే, ఒక సంవత్సరం అన్నా టైం ఇవ్వాలి. టీడీపీ కండువాతో టోల్ నాటకం ఆల్రెడీ గుంటూరులో జరిగింది, అరెస్ట్ చేశారని చెప్పారు కదా. టమోటా కిలో రూపాయి, పత్తికొండ మార్కెట్లో భారీగా పడిపోయిన ధర. సినిమాల్లోనే నటన, జీవితంలో కాదు. ఇది మోహన్ బాబు చెప్పినటువంటి మాటలు.
నటన సినిమాల్లోనే, జీవితంలో కాదు. మీడియా ప్రతినిధిపై దాడి చేయాలనుకోలేదు. రాత్రివేళ ఇంట్లోకి దూసుకొచ్చి ఇబ్బంది పెట్టారు. మా కుటుంబ సమస్య మేమే పరిష్కరించుకుంటాం. మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు నమోదు. తమిళనాడు ఆసుపత్రిలో అగ్ని ప్రమాదం అంట. ప్రార్థనా స్థలాలపై విచారణ ఆపండి, ఆత్మహత్య చేసుకుని చచ్చిపో. భార్య మాటలతోనే అతుల్ సుభాష్ సూసైడ్. భార్య మాటలతోనే అతుల్ సుభాష్ సూసైడ్ అంటండి. ఐదు లక్షల రూపాయలు డిమాండ్ చేసిన జడ్జి. కేసులో కొత్త విషయాలు దేశవ్యాప్తంగా చర్చ. ఈ కేసు పెద్ద సెన్సేషన్ అయిపోయిందండి. అతుల్ సుభాష్ కేసు చాలా పెద్ద సెన్సేషన్గా అయిపోయింది. దీని గురించి ప్రత్యేకమైనటువంటి వీడియో ఈరోజు మనం ఒకటి చేద్దాం. ఇవండి ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మెయిన్ పేజీలో వచ్చినటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.